Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున చేరిన మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం ప్రత్యేకించి దేవుని సన్నిధిలో మనం దేవుని స్తుతించుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ కృపావరాలు, ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుని ఘనమైన నామానికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, దినవృత్తాంతం రెండవ గ్రంథం దినవృత్తాంతం రెండవ గ్రంథం పదహైదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ధ్యానం చేద్దాం. దినవృత్తాంతం రెండవ గ్రంథం పదహైదవ అధ్యాయము ఏడవ వచనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును అని భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మీరు బలహీనులు కాకుండా ధైర్యం వహించమంటున్నాడు. నిజమే, అప్పుడు మన కార్యము సఫలమవుతుంది. కాబట్టి విశ్వాసులు లేక సేవకులు ఈ అంత్య దినాలలో బహుధైర్యముగా, జాగ్రత్తగా, నిబ్బరముగా సహించలేని వారుగా ఉండాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సాతానుడు రకరకాలుగా వేధించి, శోధించి, బాధించి ధైర్యాన్ని చెడగొట్టి తన వైపు మళ్లించుకునే దినాలు ఇవి. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఎవరిని మింగుదునని వెతకుతూ తిరుగుతున్నాడు. కనుక మనం ధైర్యంగా ఉండి దేవుని సన్నిధిలో బలహీనులు కాకుండా ధైర్యంగా ఉండగలిగితే, ధైర్యంతో ముందుకు సాగలిగితే, ధైర్యంతో దేవుని దీవెనలు పొందాలని ఆశిస్తే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మన కార్యాలు ఆయన సఫలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభువు మనలను చూస్తూ ఉన్నాడు, మన జీవితాన్ని గమనిస్తున్నాడు. కనుక మనము ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలని, ఆత్మీయ కృపావరాలు పొందాలని, ఆత్మీయ శక్తి పొందాలని, ఆత్మతో మనం జీవించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మరి భయము, పిరికితనము, నిరాశ, అపజయము మన యేసయ్యకి ఇవి అయిష్టమైన కార్యాలు. కనుక మనము భయపడక ఆయన సన్నిధిలో ముందుకు సాగాలి, భయాందోళన చెందక ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. ధైర్యం మనకెంతైనా అవసరమని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈరోజు మనము ధైర్యంగా ముందుకు సాగాలని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనం గమనిస్తే, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను అని చెప్తున్నాడు. నిజమే, ఆయన విడవక ఎడబాయక కరుణించి కాపాడే దేవుడు కనుక మనము ధైర్యంగా ఉండాలి. మంచి ధైర్యము చెప్పగలవారమై ఉన్నామని మనము మరి ముందుకు సాగాలి. కనుక దేవుని బిడ్డలా గమనించండి, దేవుడు మనకు ధైర్యం అనుగ్రహించువాడని చూస్తున్నాం.
అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయం మూడవ వచనం గమనిస్తే, వారు ప్రభువును అనుసరి ఆనుకొని ధైర్యముగా మాట్లాడుటకు అక్కడ బహుకాలం గడిపిరి. వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుటకు అక్కడ బహుకాలము గడిపిరి అని చూస్తున్నాం. నిజమే, దేవుని గమనించిన ధైర్యం కావాలంటే ప్రభువును ఆనుకోవాలి, ప్రభుతో ఉండాలి, ప్రభు చిత్తం నెరవేర్చేవారుగా ప్రభుతో మనము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు ముందుకు సాగాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు మనతో ఉంటాడు, ప్రభు మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం పదవ అధ్యాయము పన్నెండవ వచనం గమనిస్తే, ధైర్యం తెచ్చుకోము, మన జనులను మన దేవుని పట్టణములను తలంచుకొని ధైర్యం తెచ్చుకుందుము, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దాన్ని చేయుగాక అని భక్తుడు సమూయేలు చెబుతున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే ధైర్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ధైర్యం మా సింహం లాంటి ధైర్యం కావాలని భక్తులు అంటూ ఉంటారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ధైర్యం మనకు ఎంతైనా అవసరమని దేవుని దృష్టిలో జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ధైర్యం తెచ్చుకొని ఆయన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దాన్ని చేయనట్లు మనం ప్రార్థన చేయాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, సిరియనులతో యుద్ధము చేయబ బయలుదేరగానే వారు అతన్ని నిలవజాలగా పారిపోయిరని ప్రభు సహాయంతో దావీదు గొల్యాతును జయించి ధైర్యముతో జయించినట్టు చూస్తున్నాం. తర్వాత గిద్యోను కూడా మిరియామి మిద్యానీయులను జయించి ధైర్యముగా దేవుని యొక్క సన్నిధిలో ఆయన కృప పొందినట్లుగా చూస్తున్నాం. అలాగే దానియేలు సింహబోన్లో నిలిచి ధైర్యముగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన విని సింహములను మూయించినట్టుగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు నీకు నాకు ధైర్యం ఎంతైనా అవసరమని చూస్తున్నాం. దేవుని యందు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము అని భక్తుడు తెలియచేస్తున్నాడు. దేవుడు నీ ఆశ్చర్య ఆశ్చర్యంగా నీ కార్యాలను సఫలం చేయాలని చూస్తున్నాం. నిజమే, కార్యములను సఫలం చేయవాడు ఆయనే. మనం ధైర్యంగా ఉంటే సమస్తాన్ని జయించుటకు తన కృప అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ధైర్యము మనం కూడగట్టుకోవాలి. ఎందుకంటే దేవునిలో ఉంటే ధైర్యం ఇస్తాడు. భయపడకము, నేను నిన్ను బలపరుతును, ధైర్యపడకు, నేను స్థిరపరుచునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉందాం. ధైర్యంగా ఉండి దేవుని ఆశ్చర్య కార్యాలు చూస్తూ ఆయన సన్నిధి ముందుకు సాగాలని, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మనము జరిగించాలని ఉదయకాలం కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ధైర్యము ఎప్పుడు పోతుంది? మనం పాపం చేసినప్పుడు ధైర్యం ధైర్యం పడిపోతుంది, భయం ఏర్పడుతుంది. ఆదాము పాపం చేసినప్పుడు ధైర్యం పోగొట్టుకొని ఆయన నిజముగా మరి దేవునికి భయపడి చెట్ల మాటను దాక్కున్నాడు. దేవుడు ఆయన్ను ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, మన పాపలు ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు అని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.